ధాన్యలక్ష్మి అయితే కావ్యతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. రాజ్ తనకు బిడ్డను వద్దని చెప్పేశాడు, ఇక ఆలోచించుకోవాల్సింది నువ్వే అని చెప్పేసి కావ్య మీద సీరియస్ అవుతూ ఉంటుంది. నువ్వు రాజ్ చెప్పినట్లు చేయాల్సిందే, నీకు చెప్పే హక్కు నాకు లేదు, కానీ ఇంట్లో గొడవలు జరిగితే మాత్రం నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటుందన్నమాట. దానికోసం నువ్వేం చేస్తావో, నీ బిడ్డని ఎలా ఒప్పిస్తావో నీ ఇష్టం అని చెప్పేసి వెళ్ళిపోద్దనమాట. ఇక ఆ మాటతో కావ్య అయితే ఏడుస్తూ వెళ్ళిపోతుంది. వాడు మారాలని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి ఇక అపర్ణాదేవి అయితే అంటదనమాట. వాడు మారడు, అలా అని నా మనవరాలికి బిడ్డను దూరం చేసుకోమని చెప్పలేను అని చెప్పేసి ఇంద్రాదేవి అయితే అంటదనమాట. నేనేం జరగాలని కోరుకున్నానో అదే జరిగిందని చెప్పేసి ఇక రుద్రాణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ధాన్యలక్ష్మికి చిన్న నొప్పి పెట్టగానే కుటుంబం మొత్తాన్ని తగలబెట్టేసింది. ఇప్పుడు రాజు ఏ నిర్ణయం తీసుకుంటాడు చూడాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రాజు కావ్యల గురించి బాధపడుతున్న అప్పుని కళ్యాణ్ అయితే ఓదారుస్తూ ఉంటాడనమాట. అత్తయ్య ఎంత గొడవ చేసిందో, మా అక్కని ఎన్ని మాటలు అందో నువ్వు కూడా చూసావు కదా కూచి అని చెప్పేసి అప్పు అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంట్లో గొడవలకి మా అక్కే కారణం అన్నట్టుగా అత్తయ్య మాట్లాడుతుంది. అసలు అక్క చేసిన తప్పేంటి? కారణం చెప్పకుండా భర్తను భార్య అబార్షన్ చేయించుకోమంటే ఏ భార్య అయినా అలాగే రియాక్ట్ అవుతుంది కదా. అక్కకు నిజం చెప్పకుండా దాచి అందరినీ బాధ పెడుతుంది బావగారు. తప్పు చేసింది ఆయన అయితే శిక్ష మాకకా అని చెప్పేసి అప్పు అయితే అంటుందన్నమాట. ఆ మాటతో కళ్యాణ్ అయితే ఇక్కడ తప్పు అన్నయ్యదో వదిందో కాదు, అసలు తప్పంతా నీది అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ దెబ్బకు షాక్ అయిపోయిన అప్పు అయితే అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అసలు నువ్వు టైంకి ఫుడ్ తీసుకొని టైంకి రైస్ తీసుకొని ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? అమ్మ అంత గొడవ చేయడానికి కారణం నువ్వే కదా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడనమాట. నీ ఆరోగ్యం ఎక్కడ పాడైపోతుందో, దానివల్ల నీ కడుపులో బిడ్డ ఏమవుతుందో అన్న టెన్షన్తోనే కదా అమ్మ ఇంత గొడవ చేసింది, ఒక రకంగా ఈ గొడవ కారణం నువ్వే కదా అని చెప్పేసి అంటాడనమాట. వదినకి ఏం జరుగుతుందన్న టెన్షన్ నీకే కాదు మాకు ఉంది, కానీ ప్రతి క్షణం ఏడుస్తుండే ప్రాబ్లం సాల్వ్ కాదు కదా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. బావగారు అక్కకి నిజం చెప్పరని నాకు క్లియర్గా అర్థమైంది. ఇంకా దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే ఇంట్లో గొడవలు పెద్దవి కావడం తప్పించి ఎలాంటి ఉపయోగం లేదు. ఏదైతే అదే అవుతుంది, అక్కకి నేనే నిజం చెప్తాను అని చెప్పేసి అనగానే ఇక కళ్యాణ్ అయితే అప్పు నాపి, వదినకి నిజం తెలిస్తే తట్టుకోలేదనే కదా అన్నయ్య ఆ నిజం దాచి ఎన్ని అవమానాలు భరిస్తున్నాడు. వదిన నీకు అక్క మాత్రమే, అన్నయ్యకి జీవితాన్ని పంచుకున్న భార్య. ఆమె పట్ల అన్నయ్యకి ఇంకెంత బాధ్యత ఉంటుందో ఆలోచించావా? ఒక రకంగా అన్నయ్య నిర్ణయమే కరెక్టు. వదినకి తెలియకుండా అబార్షన్ చేయించాలని చూస్తున్నాడు. వదినకి మనమంతా ఉన్నాం, కానీ నువ్వు ఈ జ్యూస్ తాకపోతే మాత్రం ఖచ్చితంగా గొడవ జరుగుతుందని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడనమాట. సరే అని చెప్పేసి అప్పు అయితే జ్యూస్ తాగుతుంది. ఇక ఇంట్లో జరిగిన గొడవ గురించి కావ్య అయితే బాధపడుతూ ఒక లెటర్ అయితే రాసి ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట.
ఇక ఉదయాన్నే పని మనిషి శాంత అయితే గది ఊడుస్తూ ఉండగా లెటర్ అయితే వచ్చి అపర్ణ కాళ్ళ దగ్గర పడేసరికి ఇక అది ఆమె చదివి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రాజుని పిలిచి నువ్వు చేసిన నిర్వాకం వల్ల ఇంట్లో నుంచి కావ్య వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్పగానే ఇక అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్లే బాధపడి తన బిడ్డని ఎలా కాపాడుకోవాలో తెలియక ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి అపర్ణ అయితే చెప్తుందనమాట. మనం ఎన్నోసార్లు తన మనసుని గాయపరిచాం, ఎంతగానో అవమానించాం, కానీ ఏ రోజు తను ఇల్లు వదిలి వెళ్ళిపోలేదు. ఈ ఇల్లే తన ప్రపంచం అనుకుంది. కానీ ఈరోజు ఈ నిర్ణయం తీసుకుందంటే తను నువ్వు ఎంత బాధ పెట్టావు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. రాజు ఒక్కడి వల్లే కావ్య వెళ్ళిపోలేదు, నిన్న ధాన్యలక్ష్మి చేసిన గొడవకి హట్ అయి వెళ్ళిపోయిందని చెప్పేసి రుద్రాణి అయితే మళ్ళీ ప్లేట్ ఫిరాయిస్తుంది అనమాట. ఇక వెంటనే ధాన్యలక్ష్మి అయితే ఇంట్లో గొడవలు జరగొద్దని చెప్పాను, కానీ కావ్యని నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పానా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. నేరుగా చెప్పాల్సిన అవసరం ఏమి లేదు, నిన్న నువ్వు చేసిన గొడవకి అర్థం అదే. గొడవలు జరిగితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని బెదిరించావు, తన వల్ల ఇంకొకరు కష్టపడటం ఇష్టం లేక తనే ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇంద్రాదేవి అయితే అంటూ ఉంటుందన్నమాట. రాజు కావ్యల మధ్య జరుగుతున్న గొడవలకి ఏదైనా పరిష్కారం చూపించి ఉంటే ఇలా జరిగేదా అని చెప్పేసి ధాన్యం అయితే అంటది. కావ్య మాట రాజు వినుంటే ఇలా జరిగేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. నేను చెప్పినట్లు కావ్య వింటే ఇలా జరగాల్సిన అవసరం వచ్చేది కాదు అని చెప్పేసి రాజు అయితే అంటాడు. నువ్వు అడుగుతున్నది ఏమైనా చిన్న విషయమా? ఒక ఆడది తల్లి అవడం అనేది తన జీవితంలో ఎంత ముఖ్యమైన విషయం, దాన్ని నువ్వు దూరం చేసుకోమంటే ఏ ఆడదైనా ఎందుకు వింటుందిరా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటది. ముందు కావ్య సంగతి ఆలోచించండి, కావ్య ఏ అఘాయిత్యం చేసుకుందో ఏంటో అని చెప్పేసి రుద్రాణి అనగానే అందరైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక ఆ మాటతో సుభాష్ అయితే ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో చెప్పుంటే కావ్య ఇంట్లోనే ఉండేది అని చెప్పేసి రుద్రాణి అనేసరికి నా కారణాలు నాకున్నాయి అత్త అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఏంట్రా ఇంటి కోడలను దూరం చేసుకునేంత గొప్ప కారణం అదే అని చెప్పేసి ఇంద్రాదేవి అయితే అంటదనమాట. తనతో కలిసి సంతోషంగా గడపాలన్నావు, ఇప్పుడు తనే లేదు, ఇప్పుడు నీ కారణాలతో నువ్వేం చేసుకుంటావు అని చెప్పేసి సుభాష్ అయితే అంటాడనమాట. నీ కోపంతో నీ మొండితనంతో నువ్వు సాధిస్తున్నది ఏంటి అని చెప్పేసి సీరియస్ అవుతాడనమాట ప్రకాశం కూడా. కావ్యకి ఎక్కడ వెళ్ళిందో మనమే వెతుకుదాం అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటూ ఉండగానే ఎక్కడని వెతుకుదాం, రైలు పట్టాల మీద లేక హుస్సేన్ సాగర్ మీద అని చెప్పేసి అనగానే ఇక రుద్రాణి అందరూ అయితే ఒకసారిగా షాక్ అయిపోతారు. ఆ రుద్రాణి ఆ మాట అనేసరికి నాకు తెలిసి కావ్య తన పుట్టింటికి వెళ్ళుంటుంది, కనకానికి ఫోన్ చేయని చెప్పేసి ఇక సుభాష్ అయితే అపర్ణాదేవికి అయితే చెప్తాడనమాట. ఇక అప్పుడే కృష్ణమూర్తి కనక వాళ్ళు ఇద్దరైతే టిఫిన్ గురించి గొడవ పడుతూ ఉండగానే కావ్య అయితే సూట్ కేసు తీసుకొని వచ్చేసరికి ఇద్దరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకదాన్ని వస్తున్నావు, అల్లుడు గారు ఎక్కడా అని చెప్పేసి కనకం అయితే అడుగుతుందనమాట. మీ అల్లుడు గారు రాకపోతే నేను రాకూడదా అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. అది కాదే, నువ్వు కడుపుతో ఉన్నావు కదా, కనీసం తోడుగైనా వచ్చి ఉంటారు కదా అని చెప్పేసి కనకం అనగానే నాకు ఏ తోడు అక్కర్లేదు, నేను ఒంటరిగా రాగలను వెళ్ళగలను అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇంట్లో మీరిద్దరు ఏమైనా మాట మాట అనుకున్నారా అని చెప్పేసి కనకం అయితే అంటది.
ఏంటి పుట్టింటికి రావాలన్నా పర్మిషన్ తీసుకొని రావాలా, నేను ఇంటికి స్వేచ్ఛగా వచ్చే హక్కు కూడా నాకు లేదా అని చెప్పేసి కావ్య అయితే అడుగుతుంది. ఇక కృష్ణమూర్తి కనకవాళ్ళు అయితే ఏంటి ఇలా మాట్లాడుతుందని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోయేది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.